బౌద్ధ వికాసం. భారతదేశం బౌద్ధానికి జన్మస్థలం. ఇక్కడే కోశీ నది నుండి సరస్వతీ నది వరకు, వింధ్య పర్వతాల నుండి హిమాలయ సానువుల దాకా నలభై ఐదు సంవత్సరాల పాటు బుద్ధుడు ప్రతి ప్రదేశము తిరిగి తన సిద్ధాంతాన్ని బోధించాడు. ఆ కాలంలోనే మహారాజు నుండి భిక్షగాడి దాకా, నిరక్షరాస్యుల నుండి తత్వవేత్తల వరకు, సామాన్య ప్రజల నుండి మహామేధావుల దాకా బౌద్ధాన్ని పోటాపోటీగా ప్రేమించారు. కొండలు, గుట్టలు, అడవులు, నగరాలు, విశ్వవిద్యాలయాలు, పట్టణాలు, ఆఖరికి గ్రామాలు, ప్రశాంత నిలయాలైన వివిధ ఆశ్రమాల్లో కూడా బౌద్ధరామాలు ఏర్పడి బౌద్ధం వ్యాపించింది. ప్రపంచంలోని నలుమూలల నుంచి వేల సంవత్సరాల పాటు అసంఖ్యాకమైన విద్యార్థులు బుద్ధుడి ప్రేమ, మానవాళి పట్ల సోదరభావాన్ని నేర్చుకోవటానికి ఇక్కడికి విచ్చేశారు. అసాధారణ ఆలోచనాపరులు, అత్యున్నత విజ్ఞానవేత్తలు, అపూర్వమైన విచక్షణతో కూడిన బౌద్ధమునులు ప్రజానికంపై తిరుగులేని ప్రభావాన్ని కలిగించారు. ఎందరో బౌద్ధ కళాకారులు, శిల్పులు సృజనాత్మకంగా అమరావతి, బార్బారా, అజంతా, ఎల్లోరా వంటి అద్వితీయమైన మందిరాల్ని, స్తూపాల్ని నిర్మించారు. పసిఫిక్ మహాసముద్రం మొదలుకొని మధ్యధరా ప్రాంతం దాకా గ్రీకు, చైనా వంటి దేశాల్ని కూడా బలంగా ప్రభావితం చేయటమే కాక మొత్తం మానవాళి సాధించిన దిగ్విజయాలపై తనదైన ముద్ర వేయగలిగిన శాంతి, ప్రేమల సమైక్య సందేశం బౌద్ధం. ఇప్పటికీ ప్రపంచ మతాల్లో పోలిస్తే ఇక్కడ పుట్టిన బౌద్ధాన్ని పాటించే వారి సంఖ్య ఎక్కువ. అలాంటి బౌద్ధాన్ని భారతదేశం ఎలా కోల్పోయిందనేది విచిత్రమైన, విచారకమైన ప్రశ్న. నేను ఇక్కడ ఈ విషయాన్ని గురించి సంక్లిప్తంగా చర్చించబోతున్నాను. సుమారు ఏడు శతాబ్దాల క్రితం బౌద్ధం భారతదేశం నుండి అదృశ్యమైందనే సందేహం ఉంది. అయితే ఆ రోజుల్లో బౌద్ధం పరిస్థితి ఏంటి? దేశం లోపల బయట అసలేం జరుగుతుందో, ఎందుకు ఈ స్థితి తలెత్తుతుందో మనకి తెలియదు. కానీ ఇది భారతదేశంలో బౌద్ధ వికాసం, పతన చరిత్రకి సంబంధించిన విషయాలు ఏవీ తెలపటం లేదు. కాబట్టి తప్పనిసరిగా మనం బౌద్ధ చరిత్ర ప్రారంభం నుండి దీన్ని మొదలుపెట్టక తప్పదు. క్రీస్తుకు పూర్వం నాలుగు వందల ఎనభై మూడు లేదా సుమారుగా అదే కాలంలో బుద్ధుడు మరణించాడు. తర్వాత నాలుగు శతాబ్దాల వరకు బుద్ధుని బోధనలు, ప్రసంగాలు అతడి శిష్యులు బుద్ధ ధర్మం పేరిట ప్రచారం చేశారు. సాధారణ సూత్రాలుగా అలా సేకరించి కూర్చిన వాటిని సుత్తపీఠకం అన్నారు. భిక్కులు విధి విధానాలు, చేయవలసినవి చేయకూడనివి నిర్దేశించిన గ్రంథాన్ని వినయపీఠకమన్నారు.
రాజగృహ సమీపంలోని సప్తపర్ణి గుహ వద్ద ఆ సంవత్సరం వర్షాకాలంలో బుద్ధుడు మరణించాక మహాకశ్యపుడి ఆధ్వర్యంలో అతడి శిష్యులు బుద్ధుడి ప్రసంగాలను సేకరించి వాటికొక రూపం ఇచ్చారు. ఈ కార్యంలో బుద్ధుని ప్రసంగాల్ని సేకరించే కార్యానికి తథాగతుని అనుంగు శిష్యుడైన ఆనందుడు సారథ్యం వహిస్తే, వినయపీఠకానికి బుద్ధుడు ప్రియతమ శిష్యుడు ఉపాలి నేతృత్వం వహించాడు. బౌద్ధంలో దొంగిలించకపోవటం, చంపకపోవటం తదితర నైతిక నియమాలన్నిటినీ శీలం అంటారు. స్కంద, అయత్న, ధాతు వంటి కొన్ని సంవాదనాత్మకమైన వాటిని ప్రజ్ఞ అంటారు. ఇవే విద్య లేక జ్ఞానం అని కూడా పిలువబడతాయి. మరింత ఆధునికంగా చెప్పాలంటే తత్వశాస్త్రం అంటే ఇదే. బౌద్ధంలో అత్యున్నత స్థితికి చేరాలంటే శీలం, ప్రజ్ఞ ప్రధానమైనవి. బుద్ధుడు కొన్ని ప్రసంగాల్లో మరింత లోతైన, విస్తారమైన తాత్విక పదాలని ఉపయోగించాడు, చర్చించాడు. అలా కాలక్రమంలో మరింత వివరణాత్మకం కాబడిన బుద్ధుని బోధనలుగా భావించిన వాటినే అభిధమ్మ పీఠిక అంటారు. ఇది బుద్ధుని తదనంతరం అనేక శతాబ్దాల తర్వాత ఉనికిలోకి వచ్చింది. అయితే దీనికి సారం మాత్రం ఆయన బోధనలే. మొదట్లో ఈ బోధనలన్నీ హృదయంతో నేర్చుకోవటమే కాని రాతపూర్వకంగా నమోదు చేయడం లేదు. ఈ సూత్రాల్ని గుర్తుపెట్టుకొని చెప్పగలిగే వారిని ధమ్మధార సూత్రధారులు అనేవారు. అలాగే వినయపీఠకాన్ని అధ్యయనం చేసిన వారిని వినయదారులని, మాటికాన్ని తెలిసిన వారిని మాటికదారులని, తర్వాత కాలంలో అభిధమ్మ పీఠిక పూర్తిగా ఉనికిలోకి వచ్చాక మాటికదారుల్ని అభిధమ్ముకులని పిలిచేవారు. బుద్ధుడి నిర్వాణానంతరం వంద సంవత్సరాల తర్వాత వజ్జిపుటకగా అని పిలువబడే వైశాలిలోని బౌద్ధ భిక్కులు స్వప్రయోజనాల కోసం బౌద్ధరామాల నియమాల్ని ఉల్లంఘించడం ప్రారంభించారు. ఆ క్రమంలో వెండి, బంగారు ఆభరణాల్ని బహుమతులుగా స్వీకరించడం మొదలుకొని భిక్కువులకు నిషేధమైన వివిధ పనులు కూడా చేయడం జరిగింది. అలా వారు వినయపీఠకానికి విరుద్ధమైన పది అంశాల పట్టికని కూడా రూపొందించుకున్నారు. ఆ సందర్భంగా తలెత్తిన విభేదాలు బౌద్ధ సంఘాన్ని రెండుగా చీల్చాయి. బౌద్ధంలోని మూలసూత్రాలకు కట్టుబడిన వాళ్ళు స్థవీరులు లేదా గురువులు, పెద్దల్ని అనుసరించేవాళ్ళు. మిగిలిన అధిక సంఖ్యాక భిక్కువులంతా మహాసంఘికులుగా పిలువబడి తర్వాత కాలంలో మహాసంఘ సమ్యాక ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత ఒకటింపావు శతాబ్దానంతరం అశోక చక్రవర్తి కాలం వరకు బౌద్ధ సంఘంలో ఎన్నో చీలికలు ఏర్పడ్డాయి. మొత్తం అవి పద్దెనిమిది ఆరామాలుగా చీలాయి.
స్థవీరవాదంలో పదకొండు, మహాసాంఘికంలో ఏడు. స్థవీరవాద సంఘాలు: ఒకటి వత్స్యపుత్రకే లేదా వజ్జిపుటక, రెండు మహిషశాంక, మూడు ధర్మగుప్తిక, నాలుగు పౌత్రాణిక, ఐదు సర్వస్తివాద, ఆరు కశ్యపీయ, ఏడు సమకర్ణిక, ఎనిమిది సమ్మిత్య, తొమ్మిది సన్మాగరిక, పది భద్రయానిక, పదకొండు ధర్మోత్తరీయ. మహాసాంఘికలోనివి: ఒకటి గోకులిక, రెండు ఏకవ్యవహారిక, రెండు ప్రజ్ఞాపతివాద, నాలుగు లోకోత్తరవాద, ఐదు బహుళిక, ఆరు శైత్యవాద, ఏడు మహాసాంఘిక. వీళ్లలో అనేక భిన్నాభిప్రాయాలున్నాయి. స్థవిరవాదం ప్రకారం బుద్ధుడు మానవమాత్రుడు, ఉన్నత గుణాలతో ఉత్తమ జ్ఞాన సంపద, విజ్ఞత, వ్యక్తిత్వం కలవాడు. ఇంకా మానవాళి పట్ల అద్వితీయమైన కరుణ స్వభావాన్ని కలిగి మార్గదాతగా సంచరిస్తూ బోధనలు చేసే వ్యక్తి. మనిషిగా అతడి శరీరానికి కూడా వృద్ధాప్యం, అనారోగ్యం, మరణం అనేవి ఉన్నాయి. మిగిలిన వారి వాదన ప్రకారం బుద్ధుడు మనిషి రూపంలో ఉన్న మానవాతీత స్వరూపుడు. ఇలా ఈ పద్దెనిమిది శాఖల నడుమ చాలా భేదాలున్నాయి. వారి వారి వాదానికి బలం చేకూర్చుకోవడం కోసం వినయపీఠకాన్ని అందరూ ఆశ్రయిస్తారు. ఈ భిన్న సిద్ధాంతాలపై క్షుణ్ణంగా చర్చించి నిగ్గు తీయడం కోసం అశోక చక్రవర్తి కాలంలో మూడవ బౌద్ధ మహాసభ జరిగింది. పాట్నాలో మొగలిపుట్ట టిస్సుడి నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో కొన్ని అంశాలు తీర్మానించారు. వాళ్ళక్కడ వినయపీఠకం, ఇతర ధమ్మ విషయాల గురించి సాధన చేశారు. పాటలీపుత్రలో ఈ అంశాలు చర్చించేటప్పుడే నలందలో సర్వస్తివాద ఇంకా ఇతర బౌద్ధ శాఖలు కలిసి మహాసభ ఏర్పాటు చేసుకున్నారు. ఆ కాలంలో మగధలో నలంద సర్వస్తవాదుల స్థావరంగా ఉండేది. బుద్ధుడి ముఖ్య శిష్యుడైన సారిపుత్రుడి జన్మస్థలంగా ముందు నుండే అది పవిత్రంగా భావించబడుతున్నప్పటికీ ఆ మహాసభ కారణంగా మరింత కొత్త వెలుగొచ్చింది. అశోక చక్రవర్తి.